దివంగత మాజీ మంత్రి ys vivekananda reddy హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తదుపరి దర్యాప్తుకు మేము సిద్ధంగా ఉన్నామంటూ సుప్రీంకోర్టుకి సిబిఐ తెలియజేసినటువంటి నేపథ్యంలో ys vivekananda reddy హత్య కేసులో అసలు ఏం జరగబోతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
ys vivekananda reddy హత్య కేసులో తదుపరి దర్యాప్తుకి మేము సిద్ధంగా ఉన్నాం అంటూ సిబిఐ ఇప్పుడు సుప్రీంకోర్టుకి తెలియజేసింది. ఏంటి, ఏం జరగబోతుంది ys vivekananda reddy హత్య కేసులో?
ఒక మాజీ మినిస్టర్, ఒక సీఎంకి సొంత అంటే మాజీ సీఎంకి ఒక స్వయాన బ్రదరే కదా, తమ్ముడు. ఇంకొక పక్క ఇంకొక మాజీ సీఎం, అదే కుటుంబానికి సంబంధించిన ఆయన బాబాయ్. సో ఆయన చనిపోయి, అంటే వాళ్ళ అధికారంలో ఉన్న పార్టీ ఉన్నప్పుడు కూడా 5 సంవత్సరాల వరకు ఎలాంటి న్యాయం జరగల. సో కేసు పురోగతి అంటే అప్పట్లో ఏదైతే తెలుగుదేశం గవర్నమెంట్ ఉందో ఎక్కడ వేసిన గొంగళి అప్పుడు ఏదైతే సిబిఐకి ఇచ్చారో అక్కడ వరకే అయిపోయి అంతే ఆపేశారు. సో దాని తర్వాత అంతా కూడా వీళ్ళు ఏంటంటే వైసీపీ వాళ్ళ అధికారంలో ఉండటం మొత్తం అంటే సాక్ష్యాలని కొంతమందిని లేకుండా చేయటమే, లేకపోవటమే కానివ్వండి, దాని తర్వాత తారుమారు చేయటమే కానివ్వండి, ఎవరి మీదైతే అనుమానాలు ఉన్నాయి, ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు అని అన్నారు కదా, సో అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ కానివ్వకుండా కాపాడటమే కానివ్వండి, ఇవన్నీ విచారణకు కూడా వెళ్ళటానికి ఇష్టపడకపోవటం కానివ్వండి, సో దానికి నువ్వు వివేకానంద రెడ్డి గారి హత్యకును తాడేపల్లి ప్యాలెస్కి ఏంటి సంబంధం అనేది కానివ్వండి, ఏమి బయట రావట్లా. సో ప్రజల్లో అందరికీ కూడా ఒక అనుమానం అనేది ఉంది. ఇది అంటే గత ప్రభుత్వం మీద, అప్పుడు ఉన్న తెలుగుదేశం గవర్నమెంట్ మీద నెట్టడం జరిగింది. అప్పుడు అంటే తెలుగుదేశం వాళ్ళే చేశారు, వాళ్ళే చేయించారు అన్నట్టు ప్రచారం చేశాడు, ప్రజల్లోకి తీసుకెళ్లారు. కానీ గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది, 5 సంవత్సరాలు సొంత బాబాయిని చంపితేనే కూడా పట్టించుకోలేదు. ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు ఆగింది, కేసు ముందుకెళ్ళలేదు అని అంటే ఎంతో అంత అలా ఇది లేనిదే అది జరిగేదే కాదు. కుటుంబ సభ్యులే ఉన్నారు, దానిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఓకే.
సో ఆ కేసును పురోగతికి వెళ్ళనివ్వట్లేదు, వాళ్ళే ఆపుతున్నారు. మెయిన్ పర్సన్స్ వాళ్ళే ఆపేటప్పుడు ఇంకెట్లా ఉంటుంది? కుటుంబ సభ్యులే ఆపుతున్నట్టే కనపడుతుంది ఇక్కడ. సరే, దాని మూలాన పలుమార్లు సునీత గారు కావచ్చు, వివేకానంద రెడ్డి గారి సతీమణి గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా చెప్తూనే ఉన్నారు సీఎం గారికి, అప్పుడున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి సొంతపు బాబాయిని చంపిన వాళ్ళు ఎవరో తెలియజేయమని. అంతే కదా, అంత చెప్తున్నా కూడా పట్టించుకోలేదని అంటే అది కూడా కాకుండా హంతకుల్ని కాపాడుతూ వచ్చారు. అనుమానంగా చాలామంది చనిపోవటం జరిగింది. అది కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చనిపోవటం జరిగింది. అంటే ఫీవర్ వచ్చి ఒకళ్ళు చచ్చిపోతారు, గుండెపోటుతో ఒకరు చచ్చిపోతారు, జ్వరంతో చచ్చిపోతారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటి వాటితో చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు సో ఇవన్నీ చూస్తుంటే అనుమానం అనేది ఉంది.
మేడం.
అది మళ్ళా ఎంక్వైరీ జరగాలి, మళ్ళా క్షుణ్ణంగా పరిశీలించాలి. ఎప్పుడు జరిగింది, ఎట్లా జరిగింది, ఎందుకు చేశారు, ఎవరు చేశారు, ఎవరు ప్రోద్బలంతో ఇది జరిగింది అనేది అయితే ఖచ్చితంగా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. సో ఏదైతే తెలుగుదేశం కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, హంతకులు ఎవరు అనేది సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఎలాగో లేదు. సో కూటమి ప్రభుత్వం అయితే కూడా ఫస్ట్ ఎలక్షన్లో కూడా చెప్పారు. అంటే క్యాంపెయిన్ జరిగేటప్పుడు కడప జిల్లాలో అంతా తిరిగినప్పుడు కూడా ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన విధానం చూస్తే ఎవరు చేసుంటారనేది హంతకులు బయట రావాల్సిన అవసరం ఉంది, బయట పెట్టాల్సిన అవసరం ఉంది అనేది కూడా చెప్తూనే ఉన్నారు. షర్మిల గారు కూడా బహిరంగంగా చాలాసార్లు చెప్పారు. ఆయన చనిపోవటానికి కారణం ఏంటి కూడా చెప్పారు. నాకు సీట్ ఇవ్వమని, ఎంపీ సీట్ ఇవ్వమని మా బాబాయ్ గారు వెళ్ళి అడిగారు. సో అది వాళ్ళకి నచ్చలేదు అనేది కూడా ఆవిడ బయటపడి చెప్పారు. ఇంకోటి సునీత గారు న్యాయం చేయమని ఇప్పుడు గెలిచిన తర్వాత బీజేపీ గవర్నమెంట్ దగ్గరికి కావచ్చు, మోడీ గారిని కలవటమే కానివ్వండి, ఇక్కడ ఏపీలో ఉన్న సీఎం గారిని కానివ్వండి, పవన్ అందరినీ కూడా కలుస్తూ వస్తున్నారు న్యాయం కావాలి అని. సో ఏంటంటే ఇప్పుడు కోర్టు దృష్టిలో ఉన్నప్పుడు ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. సో ఇన్వెస్టిగేషన్ జరగాలి, సో ప్రాపర్గా జరగాలి. సో ప్రాపర్గా జరగాలంటే అధికారులు అంటే గతం 5 ఏళ్ళు ఎవరు కోఆపరేట్ చేయలేదు, సరిగా ఏం జరగలేదు. సో ఇప్పుడు అది సరిగా జరిపించాలి అనేదానికే వాళ్ళు ఇప్పుడు మేము మళ్ళా మేము ఇది చేయడానికి, ఎంక్వైరీ చేయడానికి కానివ్వండి, ఇన్వెస్టిగేషన్ కానివ్వండి, మేము చేస్తామనే చెప్తున్నారు సిబిఐ. కానీ కోర్టు కూడా దానికి ఈ మద్దతు ఇస్తుందా ఇవ్వదా అనేది ఇప్పుడు పెండింగ్లో ఉంది. ఖచ్చితంగా
అంటే ys vivekananda reddy గారి హత్య జరిగి 6 సంవత్సరాలు దాటింది, 7వ సంవత్సరం కూడా నడుస్తూ ఉంది. అయితే ఇప్పటికి కూడా ys vivekananda reddy గారిని అతి కిరాతకంగా చంపిన వారికి, అంటే నిందితులకి మాత్రం శిక్ష పడలేదు పూర్తి స్థాయిలో. ఇప్పటికే పలుమార్లు సిబిఐ దర్యాప్తు చేసింది ఈ కేసులో. అంటే విచారణ అంతా కూడా పూర్తయిందంటూ సుప్రీంకోర్టుకి గతంలో తెలిపింది. మళ్ళీ ఇప్పుడు అవసరమైతే తదుపరి దర్యాప్తుకు సిద్ధమంటూ కూడా సిబిఐ తెలియజేస్తోంది. అసలు ఏంటి ఈ కేసు ఎక్కడి వరకు దారితీసేటువంటి అవకాశం ఉంది?
ఖచ్చితంగా కోర్టు పర్మిషన్ ఇస్తుందనే అనిపిస్తుంది. సుప్రీంకోర్టు పర్మిషన్ ఇస్తుంది, మళ్ళీ ఎంక్వైరీ అనేది స్టార్ట్ అవుతుంది. సో అలాంటప్పుడు ఎవరు ఎందుకు జరిగింది అనేది అయితే ఖచ్చితంగా ఒక అవగాహనకి రావాల్సిన అవసరం ఉంది. అదంతా వచ్చే వరకు కూడా ఎవ్వరు కూడా ఇప్పుడు ఎక్కడ ఏది తీసుకున్న ఆంధ్రాలో ఒక పొలిటీషియన్ ఇంత దారుణంగా, అంటే గతంలో ఎప్పుడో జరుగుండొచ్చు, ఈ జనరేషన్కి తెలిసిన వాళ్ళకి ఇంత దారుణంగా జరిగింది అనేది, అంటే ఎప్పుడో జరిగిన ఫ్యాక్షన్ గొడవలని విన్నాము, చూసాం, విన్నాము అంతే. చూడటం అనేది ఇప్పుడు చూస్తున్నాం ఇలా జరుగుతుందా అనేది. కుటుంబంలోనే కూడా జరుగుతాయా, కుటుంబ సభ్యులు కూడా దానిలో కొంచెం ఇన్వాల్వ్మెంట్లు ఉన్నాయి కదా అనేది అందరికీ తెలుస్తున్న విషయం. సో దీన్ని అందరికీ క్లియర్ కట్ కావాలి అని అంటే ఒక న్యాయం మీదే కానివ్వండి, న్యాయస్థానం మీద కానివ్వండి, అందరికీ ఒక వాల్యూ విలువ అనేది తెలియాలన్నా కానివ్వండి, మన డిపార్ట్మెంట్స్ మీద ఒక నమ్మకం కావాలన్నా కానివ్వండి, వివేకానందరెడ్డి గారి హత్య ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, చేయించిన వాళ్ళు ఎవరు అనేది అయితే బయట రావాల్సిన అవసరం ఉంది. సో దానికి ఇప్పుడు సుప్రీంకోర్టు సపోర్ట్తో అది కానీ ఇన్వెస్టిగేషన్ మళ్ళా కానీ స్టార్ట్ అయితే సిబిఐ వాళ్ళు చాలామంది బయట వచ్చే అవకాశం ఉంది.
ఎగ్జాక్ట్.
కాకపోతే చాలామంది చనిపోయారు కూడా. వీళ్ళందరినీ ఎందుకు చనిపోయారు అనేది కూడా తెలియాలి కదా వాళ్ళకందరికీ. నిజంగా సాక్షులు
అంటే కొంతమంది సాక్షులు చనిపోయారంటారు, కొంతమంది అప్రూవర్గా మారిన వాళ్ళు చనిపోయారంటారు.
అప్రూవల్గా మారిపోయిన వాళ్ళని కూడా బెదిరిస్తున్నారు కొంతమందిని. కొంతమంది సాక్ష్యం చెప్పడానికి ప్రిపేర్ అయిన వాళ్ళని చనిపోయారు. అది కూడా చాలా సిల్లీ రీజన్. వాచ్మెన్ లాంటి వాళ్ళే కానివ్వండి, గంగిరెడ్డి గారు లాంటి వాళ్ళు, అసలు ఆయనకి ఎలాంటి ప్రాబ్లం లేని ఆయన హార్ట్ అటాక్తో చనిపోయారంటాం కానివ్వండి, మళ్ళీ ఆయన చనిపోయిన తర్వాత ఆయన బాడీ మీద గాయాలు ఉండటం కానివ్వండి, ఇవన్నీ కూడా పలు రకాల అనుమానాలు అయితే ఉన్నాయి కదా. అది కూడా కాకుండా ఎవరెవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళల్లోనే 6 మంది చచ్చిపోయారంటే అందరికీ అనుమానాలు అయితే ఉన్నాయి కదా. సో ఈ అనుమానాలన్నీ పోవాలి, ప్రజలకి ఒక భరోసాగా ఏపీలో బతకగలగాలి అని అంటే మటుకు ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి.
ఇప్పుడైనా సిబిఐ త్వరితగతిన ఈ కేసులో దర్యాప్తు పూర్తి చేయబోతుందా అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఇప్పటికే 7 ఏళ్ళు, ఏడో సంవత్సరం నడుస్తుంది. ఇంకా ఇంతకు మించి డిలే చేశారనుకోండి ఇంకెన్నేళ్ళకి తెలుస్తుంది? ఇంకా సాక్ష్యాలు ఇప్పటికే కష్టం, ఆ ఎవిడెన్స్లు కూడా చాలామంది చనిపోయారు. సో వాళ్ళ దగ్గర మళ్ళీ ఏమో ముందు చెప్పిందే ఉందని అంటారు, మళ్ళీ చనిపోయిన వాళ్ళ దగ్గర ఏం తీసుకోలేరు. సో ఖచ్చితంగా ఇంతకు మించి లేట్ చేస్తే ఇంకా కేసు నిలబడదు కూడా.
అంటే ఎన్నో పరిణామాలు చూసాం ఈ కేసులో.
ఇదే
నిందితుడిగా ఉన్నటువంటి దస్తగిరి సాక్షిగా మారడం, ఇవన్నీ చూసాం. నాకు ప్రాణహాని ఉందని తర్వాత దస్తగిరి చెప్పడం, ఈ కేసులో సాక్షులుగా ఉన్న వాళ్ళు చాలామంది చనిపోవడం, ఇన్ని పరిణామాలు చూస్తున్న క్రమంలో అసలు ఏంటి ys vivekananda reddy హత్య కేసులో నెక్స్ట్ అసలు ఆ బాధితులకి న్యాయం జరిగిద్దా లేదా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి.
సునీత గారే కూడా పలుమార్లు చెప్పారు కదా. సో ఆవిడికి నాకే ప్రాణహాని ఉంది అని చెప్పారు. నేనే బయట రావాలన్నా, నేనే మా వాళ్ళ ఫాదర్ కోసం ఫైట్ చేస్తున్నా, నాకు ప్రాణహాని ఉంది అని ఆవిడే భయపడుతున్నారు. ఇంకా వండర్ ఏంటంటే సునీతనే చంపించింది అని కూడా చెప్పారు పలు సందర్భాల్లో. వాళ్ళ హస్బెండ్ తను కలిసి చంపారని కూడా చెప్పారు. ఇంకా దాని తర్వాత కొద్ది రోజులకి అది పోయింది. తర్వాత నన్నే చంపేస్తున్నారని ఆవిడ చెప్పటమే కానివ్వండి, అదే ఏది ఏం జరిగినా వాళ్ళ ఫ్యామిలీ ఇంటర్నల్లే జరిగింది అనేది అయితే సత్యం అయితే అనిపిస్తుంది.
ఓకే.
అందరి ఆలోచన అదే కనపడుతుంది. కానీ ఎందుకు చేశారు, ఎవరు చేశారు, ఎవరు చేయించిన వాళ్ళు కూడా తెలియాలి. సో ఆ టైంకి ఫోన్ కాల్స్ వెళ్ళాయని కానివ్వండి, ఇవన్నీ పలు రకాల అనుమానాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఎవరికైనా సరే, వైసీపీకైనా సరే అండి, వాళ్ళకే వాళ్ళు కానీ నిర్దోషులు అయితే అనుకోండి, వాళ్ళకే మంచిది కదా. వాళ్ళు ఎందుకు భయపడతారు? వాళ్ళు క్లియర్ చేసుకోవాలనే బాధ్యత వాళ్ళకు కూడా ఉండాలి కదా.
అవును.
ఎందుకంటే వన్స్ ఇది క్లియర్ అయితే సో వాళ్ళకి ఒకవేళ వాళ్ళు తప్పు చేయకుండా ఉంటే వాళ్ళ మీద నింద ఉండదు. కానీ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి భయపడుతున్నారేమో, కేసు కంప్లీట్ కానివ్వట్లేదు.
ఓకే.
సో దానికి సహకరించట్లా, అరెస్ట్ అవ్వటానికి అంటే ఇన్వెస్టిగేషన్ పిలిస్తే వెళ్ళటానికి భయపడుతున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? తప్పు చేశారని ఏమైనా భయపడుతున్నారా?
ఓకే.
సో ఇవన్నీ ఖచ్చితంగా ఈ రేపు సుప్రీంకోర్టు మళ్ళా వాళ్ళు ఆ విచారణకి ఆదేశించారనుకోండి, ఇవన్నీ బయట వస్తాయి, ఎందుకు జరిగింది అనేది.
Okay okay madam, thank you so much.
నమస్తే.